నమస్కారం అండి. నేను doctor Pradeep, consultant pediatrician and neonatologist, Lalithyam hospital, Vanasthalipuram. ఇప్పుడు మనం అప్పుడే పుట్టిన పిల్లల్లో ఉండే బొడ్డు పేగుకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాం. జనరల్గా బొడ్డు పేగు అనేది ఇనిషియల్ ఫస్ట్ డేస్ కొంచెం పచ్చిగా ఉంటుంది. తర్వాత మెల్లగా డ్రై అయ్యి ఒక పది రోజుల తర్వాత విడిపోతుంది బిడ్డ నుంచి. సో ఆ విడిపోతున్న సమయంలో కొంచెం ఎల్లోయిష్ డిశ్చార్జ్ అనేది వస్తుంది. అది నార్మలే, దానికి సపరేట్గా మందు అని ఏమి యూజ్ చేయొద్దు. అలా కాకుండా బొడ్డు చుట్టూ ఎర్రగా మారిపోవడం, ఇంకా కంటిన్యూస్గా ఎల్లోయిష్ డిశ్చార్జ్ రావడం, బిడ్డ యాక్టివిటీ తక్కువ ఉండడం, ఫీడింగ్ తక్కువ చేస్తూ ఉంటే Pediatrician చూపించాల్సి వస్తుంది. ఇంకొకటి, బి బొడ్డు నుంచి అప్పుడప్పుడు రక్తం అనేది చూస్తూ ఉంటాం, రావడం చూస్తూ ఉంటాం. మోస్ట్ కామన్ రీజన్ ఏముంటుందంటే బొడ్డు మీద మనం డైపర్ వేసేయడం వల్ల జరిగే రాపిడి వల్ల వస్తుంటుంది రక్తం. అలా కాకుండా బిడ్డ బొడ్డు నుంచి కంటిన్యూస్గా రక్తం కారుతుంది అంటే వెంటనే Pediatrician చూపించాల్సి వస్తుంది. సో ఇంకా రెండు వారాల తర్వాత కూడా బొడ్డు బిడ్డని బిడ్డ నుంచి విడిపోకపోవడం, కంటిన్యూస్గా రక్తం కారడం, కంటిన్యూస్గా ఎల్లోయిష్ డిశ్చార్జ్, ఇంకా అక్కడ రెడ్నెస్ రావడం, స్వెల్ ఇంకా వాపు రావడం ఆ ఏరియాలో ఉంటే వెంటనే దగ్గరున్న Pediatrician చూపించాలి.